చాలా జ్ఞానము కలిగిన వాడు అపవాది ఏం చేస్తున్నాడంటే అన్ని విషయాలు విననిస్తాడు కదా అన్ని విషయాలు విననిస్తాడు కానీ పరిశుద్ధ ఆత్మదేవుని గురించిన అనుభవంలోనికి మనలను రానివ్వడు మనమే జ్ఞానవంతులు అనుకుంటాం మనమే కలిగిన వారం అనుకుంటాం మనకు మించి వాక్యం ఎవరికీ తెలియదని ఆలోచన చేస్తుంటాం కానీ దేవుని బిడ్డలరా మనము నేర్చుకునే అందుకే ఆయన అంటాడు మీరు నా యుద్ధ నేర్చుకోండి అని మతీశ్వారత పదకొండో అధ్యాయము ఇరవై తొమ్మిది ముప్పై వచ్చినలో అంటే ఆయన యుద్ధ నేర్చుకోండి అంటే వాక్యంలో నేర్చుకోండి వాక్యములు ఉన్నది గ్రహించండి వాక్యములు ఉన్న సత్యమును గ్రహించాలని దేవాతి దేవుడు తెలియజేస్తాం ఈరోజున పరిశుద్ధ ఆత్మదేవుడు మనలను కదా దేవుని పోలికగా అంటే ఆ పోలికలోనికి మనలను మారుస్తాడు మీరు ఎప్పుడైనా పాత నిబంధన చదివేటప్పుడు దేవాతి దేవుడు మోషతో మాట్లాడినప్పుడు నలభై దినములు మాట్లాడిన తర్వాత ఆయన మోషే ఆ హోరేపు పర్వతం మీద నుండి దిగి వస్తున్నప్పుడు మోషే ముఖము ప్రకాశించింది ఈ వెలుతురు ఈ లైట్ వెలుతురు ఎలా ఉందో కదా ఇప్పుడు కరెంటు రాగానే మనం ఒక్కసారిగా చూడలేని వారం అయిపోయింది ఇప్పుడు మోసే ఆ దేవునితో నలభై దినముడు మాట్లాడి దిగు వస్తుంటే మోసే ముఖము ప్రకాశించింది ఆయన చర్మము ప్రకాశించింది మోసేని వారు కన్నులారా చూడలేకపోయారు మోసే ఏం చేస్తున్నారంటే వారు చూడలేకపోతున్నారని ముఖము మీద ఒక ముసుగు వేసుకున్నాడు ముఖము మీద ఒక ముసుగు వేసుకొని అంటే వారు ఈయన ముఖాన్ని చూడలేకపోతున్నారు కాబట్టి వారికి మోసకు మధ్య ఒక ముసుగు వేయబడింది మోషే ముసుగు వేసుకొని వారితో మాట్లాడుతూ వచ్చింది దేవుని బిడ్డలరా ఆ మహిమను గురించి ఇప్పుడు చెప్పబడట్లేదు కానీ ఆ పోలికగా ఆ మహిమ ఏంటంటే ఆయన సమీపించరాని తేజస్సులో నివసించేటువంటి దేవుడు సమీపించరాని తేజస్సులో నివసించే పరిశుద్ధ ఆత్మదేవుడు ఏం చేస్తాడంటే ఆయన పోలికలు అంటే మన అంతరంగ స్వభావమును ఆయన పోలికలోనికి మారుస్తాడు ఆయన స్వభావంలోనికి మారుస్తాడు మీరు చూసినట్లయితే కొరింతీలకు రాసినటువంటి రెండవ పత్రికలోనే అపుస్తురైన పౌలు కొరింతీలకు రాసినటువంటి రెండవ పత్రిక నాలుగో అధ్యయము పదహారవ కావున మేము అధైర్యపడము మా బాహ్య పురుషుడు కృషించుచున్నను ఆంతర్య పురుషుడు దినదినము నూతన పరచబడుచున్నాడు మేము అదృశ్య మేము దృశ్యమైన వాటిని చూడక అదృశ్యమైన వాటినే నిదానించి చూచుచున్నాము గనుక క్షణమాత్రముండు మా చులకని శ్రమ మా కొరకు అంతకంతకు అంతకంతకు ఎక్కువగా నిత్యమైన మహిమ భారమును కలుగ చేయుచున్నది ఏలైనగా దృశ్యమైనవి అనిత్యములు అదృశ్యమైనవి నిత్యములు చాలా ఇక్కడ అంటున్నాడు మేము అధైర్యపడము మా బాహ్య పురుషుడు అంటే మా శరీరము దినదినము కృషించుచున్న బలహీనమవుతున్న రోగములోనికి వెళ్తూ ఉన్నా నడవలేని స్థితిలో ఉన్న కూర్చోలేని స్థితిలో ఉన్న మాట్లాడలేని స్థితిలో ఉన్న అంటే మా బాహ్య శరీరము ఈ శరీరము ఎలా ఉన్నా కానీ ఎంత కృషించిపోయినా ఎంత కృంగిపోయినా ఎంత బలహీనమైనా సరే మా ఆంతర్య పురుషుడు అంటే మా అంతరంగము దినదినము నూతన పరచబడుచున్నాడు దినదినము నూతన పరచబడి శక్తి చేత బలము చేత మిర్చుడు ఆ దేవుని బిడులరా కీర్తనల గ్రంథము నూట మూడవ కీర్తనలో కీర్తనల గ్రంథము నూట మూడవ కీర్తన నూట మూడవ కీర్తన ఐదో వచ్చిన ఒకసారి చదవండి పక్షిరాజు యవనము వలె నీ యవనము క్రొత్త దగుచుండునట్లు మేలుతో నీ హృదయమును తృప్తిపరచుచున్నాడు చాలా హలలుయ హలూయ పక్షిరాజు యవనము కదా నీ పక్షిరాజు యవనము వలె నీ యవనము క్రొత్త దగుచుండునట్లు మేలుతో మన హృదయములను నింపుతూ ఉన్నాడు అంటే దేవుని బిడ్డలారా అక్కడ పౌలు ఏమంటున్నాడు అంటే అంతర్య పురుషుడు దినదినము నూతనపరచబడుతున్నాడు అంటే నూతనమైన బలాన్ని నూతనమైన శక్తిని ఆయన పరిశుద్ధ ఆత్మ ద్వారా పొందుకుంటున్నాడు ఏంటి ఆ నూతనమైన బలము నూతనమైనటువంటి జీవితం అంటే దేవుని యొక్క పోలికలోనికి క్రీస్తు స్వభావంలోనికి ఆయన మార్చబడుతూ ఉన్నాడు ఇంకా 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 ఆయన ఉన్నట్లుగా ఈయన జీవించడానికి ప్రయత్నం చేస్తాం ఇంకా ఆయన అంటున్నటువంటి మాట ఏంటంటే నేను క్రీస్తు యేసును పోలి నడుచుకొనిచున్న ప్రకారము మీరు నన్ను పోలి కదా ఈ రోజులో ఏ సాకుడైనా ఈ మాట చెప్పగలరా ఎంత గొప్ప సావుకులైన ఏ స్థితిలో ఉన్నవారైనా ఏ హోదా కలిగిన వారైనా కదా నేను క్రీస్తు యేసును పోలి నడుచుకొనిచున్న ప్రకారము మీరు నన్ను పోలి నడుచుకుని మొదటి కొరింతెలుగు రాసిన పత్రిక కొరింతెలుగు రాసిన మొదటి పత్రిక పదకొండా అధ్యాయం మొదటి వచ్చినాము నేను క్రీస్తును పోలి చిన్న ప్రకారము మీరును నన్ను పోలి నడుచుకును అంటే ఆయన అంతరంగ పురుషుడు నూతన పరచబడటం అంటే ఏంటంటే ఆయన పూర్తిగా క్రీస్తు పరిశుద్ధతలోనికి క్రీస్తు స్వభావంలోనికి క్రీస్తు యొక్క మహిమలోనికి ఆయన మార్చబడుతున్నట్లుగా వాక్యము తెలియజేస్తాం ఆత్మ ద్వారా మహిమ నుండి మహిమను పొందుచు ఆత్మ ద్వారా ఆ పోలికగా మార్చబడుతున్నాడు అంటే పరిశుద్ధ ఆత్మదేవుడు మనలను దేవుని పోలికలోనికి మారుస్తున్నాడు దేవుని పోలికలోనికి మనలను నడిపిస్తున్నాడు మన రంగు ఏదైనా కావచ్చు మన ఎత్తు ఎంతైనా ఉండొచ్చు మనం ఏ ఆకారం కలిగిన వారమైనా అయి ఉండొచ్చు ప్రపంచంలో చాలా రంగులు ఉన్నాయి కదా చాలా రకాలైన మనుషులు ఉన్నారు స్త్రీలు ఉన్నారు పురుషులు ఉన్నారు కదా చిన్నపిల్లలు ఉన్నారు అంటే మనము ఎలాంటి అంటే శరీర విషయంలో మనము ఎలాంటి వారమైనను ఆత్మ విషయంలో మనము నూతన పరచబడి దేవుని పోలికలోనికి దేవుని పరిశుద్ధతలోనికి మనం మార్చబడతాం పరిశుద్ధ ఆత్మ దేవుడు మనలో లేకపోతే ఆయన పరిశుద్ధతను మనము పొందుకోలేము ఆయన పరిశుద్ధతను మనము సంపాదించుకోలేము ఆయన పరిశుద్ధతను మనము కలిగి జీవించలేము అందుకే పరిశుద్ధాత్మ దేవుడు మనము పొందుకోవాలి పరిశుద్ధాత్మ దేవుని మనం కలిగి ఉండాలని వాక్యం తెలియజేస్తాం దేవుడు ఆయన మనలో లేకపోతే మనము ఏది కూడా వాక్యాన్ని విన్నా వినటువంటి వారం కానీ ఉంటాం అర్థం కాదు ఎందుకంటే అర్థం చేసుకోగలిగిన జ్ఞానం ఈ లోక జ్ఞానం కాదు దైవిక జ్ఞానం మనము కలిగి ఉండాలి పరిశుద్ధాత్మదేవుడు మీలో ఉంటే మీరు అర్థం చేసుకోగలరు పరిశుద్ధ ఆత్మదేవుడు మీలో ఉంటే మీరు గ్రహించగలరు దేవుడు మీలో ఉంటే దానిని అర్థం చేసుకొని అర్థవంతమైన జీవితాన్ని మీరు నేను మనము జీవించగలము దేవుడు పరిశుద్ధాత్మదేవుని సంఘము కలిగి లేదు కాబట్టి నేడు అనేక సంఘాలు ఇంకా లోకపరమైన విషయాల్లోనే ధ్యానించుకుంటూ అక్కడే అక్కడే ఉండిపోతుంది ఇంకా పాపముడి గురించి ఇంకా విశ్వాసంతో ఎలా ఉండాలి ఉపవాసం ఎలా ఉండాలి ఇంకా ఈ విషయాలే ప్రార్థన ఎలా చేయాలి అంటే ఇంకా ప్రాథమిక విషయాల్లోనే మనము ఉంటున్నాం ప్రాథమిక అంటే హెబ్రి పత్రికలు అంటాడు కాలమును బట్టి మీరు చూస్తే మీరు బోధకులుగా ఉండాలి కానీ మీరు ఎలా ఉన్నారంటే చిన్న పిల్లలుగా కదా ఆత్మీయత విషయంలో ఎదగలేనిటువంటి అంటే ఆయన పోలిక మనకెప్పుడు వస్తుంది ఇప్పుడు మీరు ఎవరైనా ఉన్నారనుకోండి మీ పిల్లలు పూర్తిగా నీ పోలికలోనికి రావాలంటే వాళ్ళకు ఒక యుక్త వయసు వస్తే అప్పుడు పూర్తిగా తండ్రి పోలికో పోలికో లేకపోతే వాళ్ళ ఆలోచనలో వాళ్ళ స్వభావంలో తెలుస్తాయి నువ్వు పలానా అబ్బాయి వాళ్ళ అబ్బాయి అంటే అవును మీకెట్ట తీసిందంటే నీ మాట నీ మాట మగ నీ మాట్లాడే తీరు నువ్వు కూర్చొని విధానం లేకపోతే నీ ముఖ కవలికలు కదా ఫలానా వల్ల భయం అని అర్థమవుతుంది అంటే దేవుని బిడ్డలారా నీవు ఇంకా ఎదగనటువంటి స్థితిలో ఉండలే ఉండడానికి గల కారణం ఏంటంటే బలమిచ్చువాడు పోషించువాడు వర్ధెల్ల చేయవాడు నాటువాడు నీళ్లు పోయేవాడు నిన్ను ఏ విధము చేతనైనా క్రీస్తు పోలికలోనికి మార్చగలిగిన ఆ శిల్పకారుని చేతిలోనికి నీ జీవితం రావడం లేదు అందుకే ఇంకా మనము పాఠములలో లోక సంబంధమైన విషయాల్లో సంఘము కదా నువ్వు చెప్పేది కరెక్టా నేను చెప్పేది కరెక్టా అని వాదోపవాదాలలోనికి మహిమ నుండి అధిక మహిమను పొందుచు క్రీస్తు యొక్క పోలికలోనికి ప్రభు యొక్క ఆ పోలికలోనికి నీవు నేను మార్చబడాలి ఏంటి ఆ పోలిక అంటే ఆయన పరిశుద్ధుడు కాబట్టి మనము కూడా పరిశుద్ధులై ఉంటాయి నువ్వు మనం ఎంత ప్రార్థన చేసినా నేను అనేక సార్లు చెప్తూ ఉంటాను మనం ఎంత ప్రార్థన చేసినా మన అవసరాలు తెర్చబడతాయి కానీ పరలోకమైతే రాదు ఇప్పుడు యూదులందరూ రోజుకు సార్లు చేస్తారు అందరికీ పరలోకం ఉందానా లేనే లేదు అందరికీ లేదు పరలోకం కొందరికే పిలువబడిన వారు అనేకులు ఏర్పరచబడినవారు కొందరే కొందరికి మాత్రం ఎవరు ఆ కొందరు అంటే ఆయన పోలికలోనికి మర్చిపోయి ఆయన వచ్చినప్పుడు ఎవరితో దిగి వస్తాడండి వేవేళ పరిశుద్ధులతో ప్రార్థనలు ప్రార్థన పరులతో అని ఉంది అక్కడ ఉంది ఎక్కడైనా యోధా పత్రిక దిగలు ఒకసారి పరిశుద్ధి గ్రంథంలో పత్రిక మీరు ఇంకెప్పుడైనా బైబిల్ చదివేటప్పుడు మీ ఈ ఒక్క మాటను మీరు జ్ఞాపకం చేసుకొని చదవండి యోధా పత్రికలో పదిహేనవ వచ్చిన ఉన్నది అధ్యాయం అందుకే అధ్యాయం చెప్పండి పదిహేను వచ్చి చదవండి ఆదాము మొదలుకొని ఏడో వాడైన హానోకు కూడా వీరిని గూర్చి ప్రవచించి ఇట్లా నేను ఇదిగో అందరికి తీర్పు తీర్చుటకును వారిలో భక్తిహీనులందరను భక్తిహీనముగా చేసిన వారి భక్తిహీన క్రియలన్నింటిని గుర్చియు భక్తిహీనులైన పాపులు తనకు విరోధముగా చెప్పిన కఠినమైన మాటలన్నింటిని గురిచి వారిని ఒప్పించుటకును ప్రభువు తన వేవేల పరిశుద్ధుల పరివారముతో వచ్చెనో హలలుయ హలూయా వచ్చెనో వస్తాడు కూడా రెండో రాకడలు హలలుయా వేవేల నీతి మంత్రులతో వస్తున్నాడా వేవేల ప్రార్థన పరులతో వస్తున్నాడా వేవేల ఉపవాసాలు చేసే వాళ్ళతో వస్తున్నాడా మరి ఎవరితో వస్తున్నాడు పరిశుద్ధులతో కదా పరిశుద్ధులు ఆయనతో ఉంటారు పరిశుద్ధులు మాత్రమే కదా ఆయనతో వస్తారు అక్కడికి వెళ్ళాలన్నా పరిశుద్ధులై ఉండాలి అక్కడ నుండి మరలా రావాలన్నా పరిశుద్ధులై ఉండాలి అంటే దేవుని బిడ్డరా మనము క్రీస్తు పోలిక అంటే కేవలము ఆయన పరిశుద్ధత ప్రాథమికమైనటువంటిది మొట్టమొదటిది అమూల్యమైనటువంటిది శ్రేష్టమైనటువంటిది పరిశుద్ధమైన జీవితం ఆయన పరిశుద్ధులుగా ఉండడానికి మనలను పిలిచాడు పరిశుద్ధులుగా జీవించడానికి పిలిచాడు పరిశుద్ధులుగా ఈ లోకంలో బ్రతకడానికి పిలిచాడు మన పరిశుద్ధతను కాపాడుకోవడానికి ఆయన పిలిచాడు దేవుని బిడ్డల హలలుయా హలలుయా కాబట్టి నీవు నేను కదా ముసుగు వేయబడిన వారుగా గ్రహించలేని వారుగా ఉండదు అజ్ఞానంలో ఉండదు మోసపుచ్చుకొని అంటే నన్ను నేనే మోసపుచ్చుకొని కదా ఇప్పుడు నేను అనుకుంటాను నేను చాలా పరిశుద్ధుని నాకు పరలోకం వస్తుంది అని నేను అనుకున్నాను అనుకోని ఒకవేళ ఆ దినం వచ్చినప్పుడు నువ్వు ఎడంవైపుకి వెళ్ళు అన్నాడు అనుకోండి నేను అంటాను ప్రభా ఎన్ని ప్రసంగాలు చేయలేదు బుచ్చిరెడ్డి బాల వాళ్ళకి కదా మామూలు వాళ్ళకి ఎన్ని చేయలేదు అన్యజనులకి ఎంత స్వార్థ చెప్పలేదు నేను ఎడం వైపున ఉండటం ఏంటంటే నువ్వు చెప్పినావు కానీ చేయలేదు నాయన లేకపోతే నువ్వు చెప్పినవు కానీ నీలో ఆ పరిశుద్ధత లేదు నువ్వు ఎడం వైపునే కానీ కుడి ఉండడానికి అరహుడు కాదు అంటే ఇంకొక అవకాశం నాకుందా ఇంకొక అవకాశం ఎవరికైనా సరే నాకు లేదు మీకు మీకుందా ఎవ్వరికీ లేదు ఎవ్వరికీ లేదు ఒకవేళ నీతి మంత్రులుగా ఉన్నవారు కూడా ఒకవేళ భూమి మీద ఉన్నవారికి మరలా ప్రకటించడానికి అవకాశం ఉందా భూమి మీద కూడా మారు మనసు పొందడానికి అవకాశం లేదు ఎప్పుడు అంటే నువ్వు బ్రతికి ఉన్నప్పుడే నువ్వు సజీవుడు అయి ఉన్నప్పుడే నీకు ఇవ్వబడిన ఆయుష్కాలం డెబ్బై ఎనభై సంవత్సరాలు దేని కొరకు అంటే నువ్వు క్రీస్తుని తెలుసుకోవాలి నువ్వు క్రీస్తు పోలికగా మార్చబడాలి ఇది నీ గమ్యం ఇది నీ గురి కానీ మన గురి ఏంటంటే మనుషుల గురి ఏంటంటే అయా నా కొడుకు పెళ్లి చేసి నేను చచ్చిపోతాను పిల్ల మనవరాల పిల్లు వాళ్ళ పిలగాల పెళ్ళిళ్ళు మరలుగా ఉందా అంటే వ్యర్థమైన వాటి కొరకు నేను క్రైస్తవులు నిరీక్షణ లేని ఇతరుల వలె జీవిస్తూ ఉన్నారు దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు మనలను ప్రభు పోలికగా మార్చిన మారుస్తాడు ఆయన ఒక విధంగా మీకు చెప్పాలంటే బ్యూటీ పార్లర్లో ఉంటారు కదా ఉంటారా వాళ్ళు ఏం చేస్తారు మీరు వెళ్ళి ఈ పోలిక లేని ఫోటో చూపించి ఐబ్రోస్ ఇలా చేయాలి కదా లిప్స్టిక్ ఇలా వేయాలి పౌడర్ ఇలా వేయాలి కదా చర్మం అంతా నిగనెగలాడేటట్టు మెరిసిపోయేటట్టు కనబడాలంటే ఆయన ఆ బ్యూటీషియన్ ఏం చేస్తాడంటే నువ్వు ఎలా కోరుకుంటున్నావాడో ఆ రూపంలోనికి నిన్ను మారుస్తాడు నీవు కూడా నీ అంతరంగం పరిశుద్ధమై ఉండాలని నువ్వు కోరుకుంటే పరిశుద్ధాత్మదేవుడు నువ్వు కోరుకున్నట్లుగా క్రీస్తు పోలికలోనికి నేను మారుస్తాను నిన్ను నీవు కోరుకున్నట్లుగా నిన్ను పరలోకపు మహిమలోనికి నడిపిస్తాడు నువ్వు కోరుకున్నట్లుగా దేవుని యొక్క పోలికగా దేవుని యొక్క రూపంలోనికి ఆయన మారుస్తాడు ఇంకొక పోలిక ఆయనకు చేయడం రాదు ఇంకొక పోలికలోనికి నేను మార్చడం నువ్వు ఆల్రెడీ వేరొక పోలికలోనే ఉన్నావు వేరొక రూపంలో వేరొక స్వభావంలో వేరొక ఆలోచనలు తరంపులోనే ఉన్నావు కానీ నువ్వు మారు మనసు పొంది నూతనమైన జీవితాన్ని నువ్వు ప్రారంభించి పరిశుద్ధాత్మ చేత నింపబడి అయా నాకు క్రీస్తు పోలిక కావాలి నేను పరిశుద్ధుడిగా ఉండాలి నేను పరిశుద్ధమైన జీవితం జీవించి ఆ తీర్పు పునరుద్ధానంలో కాకుండా నీతి మంతులకు కలిగే జీవ పునరుద్ధానంలో నేను ఉండాలని నువ్వు కోరుకుంటే ఆ పోలికలోనికి నేను మారుస్తాను పరలోకంలోనే కాదు ఈ లోకంలోనే నువ్వు మార్చబడతావు ఈ కదా కదెడ్ చూసిన వారు అంటున్నారు దేవుని అంటే దేవదూత ముఖం వలె ఆయన ముఖం కనపడే తర్వాత దావిదును కూడా దావిదును కూడా ఒక రాజు చూ చూసి అభిమలేదు ఆ రాజు చూసి నువ్వు చూడడానికి దేవదూత వలె ఉన్నావని అంటే ఈ లోకంలోని వారు పరలోక అంటే పరలోక సంబంధమైన రూపాన్ని పై రూపాన్ని ఆ మహిమను వారు పొందుకు దావీదు అంటున్నాడు నీ పరిశుద్ధ ఆత్మను నా నుండి తీసివేయదు ఒకవేళ తీసివేస్తే ఇప్పుడు నేను ఎలా ఉన్నానో అంతకంటే నేను పాపంలోనికి భ్రష్టత్వంలోనికి వెళ్తాను నీ పరిశుద్ధ ఆత్మ నాలో ఉంటే నాతో ఉంటే నన్ను మరలా నూతనమైన వాడుగా పాపం చేసిన తర్వాత తన కుమారుడు ఏడు అంటే చ ఆ కుమారుడిని మొత్తినప్పుడు దావీదుకు బెషకు మొదట పుట్టిన కుమారుడు ఆయన రోగగ్రస్తుడుగా ఉన్నప్పుడు ఆయన ఇంట్లోకి వెళ్ళి ఏడు దినముల ఉపవాసం చేస్తాడు దావీదు కానీ ఏడవ దినమున చనిపోతాడు ఆ బిడ్డ చనిపోయినప్పుడు పని వాళ్ళు భయపడతారు ఈ ఏడు రోజులు అయా రాజుగారు మీరు అన్నం తిననండి అన్నం తినలేదు మంచి నింది కానీ ఎప్పుడైతే వారు ఆ బిడ్డ చనిపోయాడని వారు అనుకుంటున్నారు వారు అనుకుంటున్నారు బిడ్డ చనిపోయాడని చెప్తే రాజు ఏమైనా చేసుకొని చనిపోతాడు కాబట్టి రాజుకు తెలియదు కానీ చెప్పాలి ఎలా చెప్పాలి అని వారు మాట్లాడుకుంటుంటే జ్ఞానము కలిగిన దావీదు బిడ్డ చనిపోయినా అని తెలుసుకొని వెంటనే లేచాడు తలస్నానం చేశాడు కదా మందిరంకి వెళ్ళి ప్రార్థన చేస్తాను దేవుని సన్నిధిలోకి వెళ్ళి ప్రార్థన చేస్తాడు దేవుని చిత్తం ఇది నా కుమారుడు చనిపోవడం అది దేవుని చిత్తం నీ చిత్తానికి విరోధంగా నేను ఎలా మాట్లాడగలను నీ చిత్తానికి విరోధంగా నేను ఎలా కదా నేను ప్రశ్నించగలను అంటే దేవుని బిడ్డలరా ఆయన అంతరంగం పాపం చేసిన తర్వాత కూడా ఆయన దేవుని పోలికగా మర్చిపోయాడు ఒక మాట నేను చెప్పి ముగిస్తాను కీర్తనల గ్రంథం ఇరవై ఆరో కీర్తన మనకందరికీ దావీదు పాపం అనగానే యాభై ఒకటో కీర్తనకి గుర్తొస్తుంది కదా ఇరవై ఆరో కీర్తన ఒకసారి మీరు చూసినట్లయితే మొదటి నుండి చదవండి ఏహోవా నేను యథార్థవంతుడనై ప్రవర్తించుచున్నాను నాకు తీర్పు తీర్చము ఏమీ సందేహపడకుండా ఏహోవా ఎందు నేను నమ్మిక ఉన్నాను ఏహోవా నన్ను పరిశీలించుము నన్ను పరీక్షించుము నా అంతరింద్రియములను నా హృదయమును పరిశోధించుము నీ కృప నా కన్నుల ఎదుట నుంచుకొని ఉన్నాను నీ సత్యము అనుసరించి నడుచుకొనుచున్నాను పనికి మాలిన వారితో నేను సాంగత్యము చేయను వేషధారులతో పొందు చేయను దుష్టుల సంగము నాకు అసహ్యము భక్తిహీనులతో సాంగత్యము చేయను నిర్దోషణని నా చేతులు కడుగుకొందును చాలండి హలలుయ్య హలలుయా అక్కడ అంటున్నాడు నన్ను పరీక్షించు పరిశోధించు అక్కడ అంటున్నాడు పరిశీలించి పరిశోధించుము అని అంటూ నా అంతరింద్రియములను నా హృదయమును పరీక్షించు నీ కృప నా కన్నుల ఎదుట నుంచుకుని ఎందుకు నీ కృప నా కన్నుల ఎదుట ఉందంటే ఎదుగు నీవు నా తాను చేత గద్దించావే ఆ నరుడు ఎవరో కాదు నీవే పాపం చేసి బెడ్ నిమిత్తం ఉరియాను చంపించావు కదా ఆ నరుడవు నీవే అన్నప్పుడు నేను అక్కడ కన్నీళ్ళు విడిచి ప్రార్థించాను అక్కడ నా పాపమ్మను ఒప్పుకున్నాను అక్కడ నేను పశ్చాత్తాప ప్రభువా నీ ఆత్మను నా నుండి దూరము చేయకమని ప్రార్థించినప్పుడు నువ్వు కృపతో నన్ను కనికరించావు కదా ఆ కృపను నేను మర్చిపోలేను ఆ కృపను నేను విడిచిపెట్టలేను నీ కృప నా కన్నుల ఎదుట ఉంచుకోలేదు అది గుర్తు చేసుకుంటున్నాను నా ప్రతి కన్ను నా ప్రతి కన్ను దృష్టి నా ప్రతి నడక ప్రతి క్షణము ప్రతి దినము ప్రతి గంట నీ కృపను జ్ఞాపకం చేసుకుంటూ భయముతో వణుకుతో నా పరిశుద్ధతను నేను కాపాడుకుంటు పరిశుద్ధ ఆత్మదేవునికి తన జీవితాన్ని అప్పగించ పరిశుద్ధాత్మదేవుడు హెచ్చరించిన విధముగా గద్దించిన విధముగా ప్రవక్తల ద్వారా మనుషుల ద్వారా గద్దిస్తున్న ప్రతిసారి ఆయన పరిశుద్ధ ఆత్మదేవుని ఆలోచనలకు లోబడుతూ ఆయన జీవించాడు అందుకే ఆయన దేవుని యొక్క హృదయానుసారుడిగా దేవుని చిత్తం అంతటినీ నెరవేర్చిన వాడిగా ఉన్నాడు దేవుని ఈరోజు వాక్యం ఇచ్చిన నీవు నేను మనందరము కూడా మహిమను అధిక మహిమను పొందుచు ప్రభు యొక్క ఆపోలికగా మార్చబడాలి అంటే పరిశుద్ధ అభిషేకం చేత మనం నింపు ఆయన లేకుండా కొంత పరిశుద్ధత ఉండొచ్చు కదా తినక అంటే అపవిత్రమైనది తినకపోతూ ఉండొచ్చు కదా తాగకపోతూ ఉండవచ్చు వ్యభిచారం చేయకపోతూ ఉండొచ్చు అయితే సిగరెట్లు తాకకుండా ఉండవచ్చు అబద్ధాలు చెప్పకుండా ఉండవచ్చు కానీ సంపూర్ణమైన పరిశుద్ధులుగా ఉండలేము సంపూర్ణమైన పరిశుద్ధులుగా ఉండలేము కాబట్టి మనందరం కూడా పరిశుద్ధ ఆత్మచత్త నింపబడి క్రీస్తు యొక్క పోలికలోనికి అంటే పరిశుద్ధతలోనికి మార్చబడుటకు పరిశుద్ధ ఆత్మదేవుడు తన కృప సహాయము మీకు నాకు మనందరికీ గాక ఆమె ప్రార్థన పరిశుద్ధుడ మహోన్నతుడ కృప కలిగిన తండ్రి మీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాము అయినా రాత్రికాల సమయంలో వాక్యము ద్వారా నాతో మాతో మా అందరితో మీరు మాట్లాడినందుకై మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాము పాత నిబంధన పరిశుద్ధులు ఎవ్వరూ కూడా అయాదుగో ఇతడు నా పరిశుద్ధత కలిగిన వాడని నువ్వు ఏ వ్యక్తిని గురించి చెప్పలేదు ఎంతోమంది అయాద్గో ప్రభా మరి నీతిగా ఉన్నారు యథార్థంగా ఉన్నారు స్నేహితులుగా ఉన్నారు నీతో నడిచిన వారుగా ఉన్నారు మరణం చూడకుండా హానుకు ఏలియా నీతో కూడా ఎత్తబడ్డారు కానీ ఎవ్వరు కూడా క్రీస్తుకు పోల్చదగిన ఒక గొప్ప నాయకుడుగా మోసే ఉన్నాడు కానీ నీ పరిశుద్ధతతో అతడు సమాన సాటి అయిన వాడుగా కనబడలేదు ఏ వ్యక్తి కూడా పాత నిబంధనలో పరిశుద్ధుడిగా పిలువబడలేదు ఎప్పుడైతే దేవా నువ్వు క్రీస్తు జీవితంలోనికి వచ్చావు లేకపోతే క్రీస్తు ద్వారా వెంతకొస్తూ దినమున ఈ లోకానికి వచ్చావు నీకున్నటువంటి ఒకే పని మమ్మలను క్రీస్తు పోలికలోనికి పరిశుద్ధమైన జీవితంలోనికి మార్చడమే అని మేము తెలుసుకున్నాం ఈ రోజున వాక్య వింటున్న మేము అందరం కూడా ఒకవేళ అయా మాలో ఆ క్రీస్తుకు పోలినటువంటి సమానమైనటువంటి దేవునికి సమానమైన పరిశుద్ధత నాలో మాలో లేదు తండ్రి ఈ ఆత్మను అయాద్ గొప్ప అందరిపై కుమరించని ప్రతి సంఘము కూడా క్రీస్తు పోలికగా మార్చబడినట్లు కృప చూపించమని ప్రార్థిస్తుంటున్నాం బాహ్య విషయంలోనూ అంతరంగ విషయంలోనూ క్రీస్తుని పోలి జీవించగలిగిన జీవితాలను ప్రతి ఒక్కరికి దయచేసి అయాద్గు ప్రభా మహిమ గణిత ప్రభావములు మీరు పొందుకోమని నజరేయుడైన యేసు క్రీస్తు నామంలో ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాము తండ్రి ఆమె